మంచిది. దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మనం వాక్యం చూసుకుందాం. అందరూ కూడా ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం తీయండి, లాస్ట్ చివరి పుస్తకం, 2వ వచనం. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము 2వ వచనం. మరియు సజీవుడగు దేవుని ముద్రగల వేరొక దూత సూర్యోదయ దిశ నుండి పైకి వచ్చుట చూచితిని. భూమికిని సముద్రమునకు హాని కలుగుజటకై అధికారం పొందిన ఆ నలుగురు దూతలతో. చాలు, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసినట్టున్నాం కదా, రైట్. ఇక్కడ మనం చూస్తే దేవుని ప్రియమైన వార్లారా, 6వ ముద్ర విప్పినప్పుడు భూమి అంతా కూడా కంపించింది, కొండలు పోయినాయి, సముద్రం పోయింది, భూమి అంతా కూడా ఒక చాపను పరిచి ఒక మూలకు పెడితే ఎట్లా అయిపోతుందో అట్లా భూమి అంతా కూడా పక్కకు జరిగిపోయింది. హల్లెలూయా. తర్వాత 4 దేవదూతలు ప్రపంచం నలుమూలలో నిలబడి గాలిని పట్టుకున్నట్టు మనం ఇక్కడ చూస్తాం. దీని అర్థం ఏంటంటే దేవుని రాకడ సమయంలో గాలి అనేది చాలా తగ్గిపోతుంది, గాలి అనేది చాలా కాస్ట్లీ అయిపోతుంది. ఒకప్పుడు నీళ్ళు ఎక్కడ పడితే అక్కడ దొరికేది. మామూలుగా చెరువులో నీళ్ళు తాగినా కానీ ఏం హెల్త్ ప్రాబ్లం రాకపోతుండే. ఇప్పుడు మినరల్ వాటర్ అని చెప్పి కూడా అమ్ముకుంటున్నారు. చాలా కష్టమైపోతుంది వాటర్. ఒకప్పుడు వాటర్ స్కేర్సిటీ అనేది లేకుండే, ఎక్కడ తవ్వితే అక్కడ బావి వచ్చేది, ఆ బావిలోకి వెళ్ళి వాటర్ తీసుకునేవాళ్ళు. ఒక్కసారి బావి తవ్వితే అందులో వాటర్ ఊరుతూనే ఉంటాయి. ఒక్కొక్క బావి ఊరంతా కూడా సప్లై అవుతుంది. ఎప్పుడో పూర్వీకులు అప్పుడు తీసిన బావి కూడా అది ఇప్పుడు కూడా పనిచేస్తూ ఉన్నది. మా తాత వాళ్ళ ఊరికి వెళ్తే మా నాన్న చిన్నగా ఉన్నప్పుడు ఇల్లు కట్టేటప్పుడు ఒక బావి తవ్విర్రు. ఆ బావి తవ్వి కూడా 40 years ఏమో అయిపోయింది. ఇప్పుడు కూడా ఆ బావి అట్లనే ఉంది. అందులోకెళ్ళే వీళ్ళు మంచినీళ్ళు తాగుతారు. మా పెద్దమ్మ వాళ్ళు, పెద్దనాన్న వాళ్ళు, వాళ్ళంతా కూడా అదే వాటర్ వేడి చేసుకొని తాగుతారు. వాటర్ చాలా స్వీట్గా ఉంటుంది. హల్లెలూయా. అయితే ఇంకా రానున్న రోజుల్లో ఏమవుతుందంటే నీళ్ళు కరువు వస్తుంది.
అంతకంటే ముఖ్యము ఆక్సిజన్ కరువు వచ్చేస్తుంది. ఆక్సిజన్కి ఏమైతుందంటే అందరు డబ్బులు పెడతారు అన్నమాట. గాలి పీల్చడానికి డబ్బులు పెడతారు. గాలి మొత్తం కలుషితం అయిపోతే అంత పొగ ఉంటుంది. ఇంట్లో ఉంటేనే కొంచెం బెస్ట్గా ఉంటుంది. ఆల్రెడీ ఢిల్లీలో ఇప్పుడు గాలి ప్రాబ్లం వచ్చి చాలామంది చనిపోతున్నారు. హల్లెలూయా. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక్కడ రెండో వచనంలో మనం చూస్తే, సజీవుడగు దేవుని ముద్రగల వేరొక దూత సూర్యోదయం దిశ నుండి పైకి వచ్చుట చూచితిని. సూర్యుడు ఎక్కడైతే మరి కిందికి వెళ్తాడో, లేదు అంటే సూర్యుడు ఎట్లయితే కింద నుంచి మీదికి వస్తాడో ఆ దిశ నుంచి ఒక దేవదూత వచ్చినట్టు ఇక్కడ యోహాన్ భక్తుడు చూస్తున్నాడు. హల్లెలూయా. తర్వాత భూమికి సముద్రముకును హాని కలుగు చేయుటకై అంటున్నాడు. అంటే చివర్లో మనం చూస్తే ఓన్లీ దేవదూతలకే ఎక్కువ పని ఉంటుంది అన్నమాట. దేవదూతలు ఎంతమంది ఉన్నారంటే కోట్ల కోట్ల ఉన్నారు. ఒక కోటికి ఒక మళ్ళీ ఇంటూ వేసినాం అనుకో కోటు, అట్లా ఎన్ని కోట్లు అయితే అన్ని. ఇప్పుడు 10 + 10 20, 10 × 10 100, 20 + 20 40, 20 × 20 400. అలా అట్లా ఒక కోటి దేవదూతలు ఇంటూ కోటి, కొన్ని కోట్ల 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 దేవదూతలు ఉంటారు. ఒక దేవదూతకి 1,85,000 మందిని చంపే కెపాసిటీ ఉంటుంది. చాలా స్ట్రాంగ్ ఉంటారు, చాలా పవర్ఫుల్ ఉంటారు. అయితే ఒక్క దేవదూత వాటికి అధికారం ఇచ్చినంట దేవుడు, అవి భూమిని సముద్రానికి హాని చేయటానికి ఈ భూమి మీదకి వస్తారు. అంటే దేవుని ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అతి ప్రాముఖ్యమైన శ్రేష్టమైన అంశం ఏంటంటే, ఇంకంతా కూడా దేవుడు మొత్తం భూమిని నాశనం చేయబోతున్నాడు, సముద్రాన్ని నాశనం చేయబోతున్నాడు, నదులు, చెట్లు, చేమలు అన్నీ కూడా మొత్తం ఏమీ ఉండదు, అంత స్మాష్ అయిపోతుంది. తర్వాత దేవుడు కొత్త ఆకాశం కొత్త భూమిని సృష్టిస్తాడు. అందులో మనల్ని తీసుకుపోవటానికి దేవుడు కొత్త భూమి కొత్త ఆకాశాన్ని సృష్టిస్తున్నాడు. హల్లెలూయా. అది శాశ్వతమైనది. నేను చెప్పేది ఏంటంటే దేవుడు ఒక్కడే శాశ్వతం, దేవుడు ఒక్కడే శాశ్వతం అని ఎందుకు చెప్తాను అంటే, ఆది అనేది ఫస్ట్ ఆయన లోపలికి వెళ్ళి అన్నీ మొదలైనవి, ఆయన లోపలికి వెళ్ళి అన్నీ అంతమైపోతాయి. హల్లెలూయా. మనం పుట్టక ముందు నుంచి దేవుడు ఉన్నాడు, ఆయన మనల్ని పుట్టించాడు. మనం చనిపోయిన తర్వాత కూడా ఆయన ఉంటాడు, చనిపోతే కూడా మనం ఆయన దగ్గరికి వెళ్తాం. కాబట్టి ఆయనను చూస్తూ బ్రతకటం, ఆయనను చూస్తూ పెరగటం, ఆయనను చూస్తూ మనం మనసులో ఆరాధన చేయటం చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. ఎవరో ఏమో అన్నారని చెప్పి, మనం అనుకుంది ఏదో జరగలేదని చెప్పి, దాని తర్వాత మనకి మన బాడీ సపోర్ట్ చేస్తలేదు అని చెప్పి, మన హెల్త్ సపోర్ట్ చేస్తలేదు అని చెప్పి మనము నిరాశపడటం వేస్ట్. ఈ లోకంలో మనం చూస్తే అందరూ మన అవసరం కోసమే మనల్ని వాడుకుంటారు. మనం ఉంటే ఇంట్లో అది చేయి, ఇది చేయి, నీళ్ళు తీసుకురా, పాల ప్యాకెట్ తీసుకురా, చెత్తకుండ చెత్త పడేసేయి, పిల్లలకు స్నానం చెప్పి అన్నం వండు, కూర వండు, ఊకే కూర్చొని తింటున్నావు, ఎక్కడి నుంచైనా డబ్బులు తీసుకురా, ఇవన్నీ కూడా మనకు కనిపిస్తుంది. మనకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు అనుకోండి, ఆ ఫ్రెండ్కి మనం ఫోన్ చేస్తే కూడా ఏం చేస్తున్నావు, కొన్ని రోజుల తర్వాత నాకు ఇట్లా అవసరత ఉంది, నా అవసరత తీర్చు అని చెప్తాడు. బంధువులకు ఫోన్ చేసినాం, ఖచ్చితంగా మా పెళ్ళికి రండి, మా ఫ్యామిలీ మీటింగ్ ఉంది రండి, లేకపోతే మా ఇంటికి రండి, మా ఇల్లు చూడడానికి, మా ఇల్లు చూసి మమ్మల్ని పొగడండి, మా కార్ని చూసి మమ్మల్ని పొగడండి. హల్లెలూయా. ఇది సమాజంలో లోకంలో నడుస్తుంది. మనం వారికి డబ్బులు ఇవ్వలేదు, మనం వారి మాట వినలేదు, వారు చెప్పింది వినలేదు అనుకోండి, వెంటనే మన మీద దుష్ప్రచారం చేస్తారు. హల్లెలూయా. వెంటనే వాళ్ళ మాటలతో మనల్ని ఇబ్బంది పెడతారు. అప్పుడు మనం ఏమైతే నర్వస్ అయిపోతాం. ఎందుకు నర్వస్ అవ్వాలన్నది నా ప్రశ్న. హల్లెలూయా. బాగా అర్థం చేసుకోండి. దేవుడేమో చాలా బుజ్జగించి ప్రేమించి, నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు అలా ఉండాలి, నువ్వు ఇలా ఉండాలి, నువ్వు ఇలానే ఉండాలి అని దేవుడు మనకి చెప్తుంటే, ప్రభు మాటలు మనం పెడచెవున పెట్టి ఏదో ఏదో చెప్తున్నాడు కదా, ఈయనేంది నాకు చెప్పేది అన్నట్టు మనం వెనుకకి పారిపోతూ ఉంటాం. హల్లెలూయా. దేవుని ఒక మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే కొత్త భూమి కొత్త ఆకాశం సృష్టించి పరలోక రాజ్యం సృష్టించాడు. అంతా మన కోసం ఆయన ఖర్చు పెడుతున్నాడు, మన కోసం. జస్ట్ ఆయన మాటలు మనం విని, నాకు ఇంత గొప్ప దేవుడు దొరికిండు, ప్రపంచంలో లోకంలో ఎవ్వరికి లేని ధన్యత నాకు దేవుడు ఇచ్చిండని చెప్పి మనము ఆ దేవునికి మనం మనంతటా మనం సరెండర్ అవుతే సరిపోతుంది. హల్లెలూయా కదండి. ఎందుకంటే ఈ లోకంలో అంతా కూడా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థం. ఒక సండే చర్చికి వెళ్ళాలి అని అంటే మనకి ఖాళీ ఉంటే వెళ్తాం, ఖాళీ లేకపోతే వెళ్ళాం. ఆరోగ్యం బాగుంటే వెళ్తాం, ఆరోగ్యం బాగాలేకపోతే వెళ్ళాం. అట్లా కాకుండా అమ్మో నేను వెళ్ళాలి ఎట్లయినా, ప్రార్థన ఎలాగైనా నేను చేయాలి, బైబిల్ రీడింగ్ ఎట్లయినా నా లైఫ్లో నేను చేయాలి, కొంతమంది కన్నా నేను సువార్త ప్రకటించాలి, ఏమైనా కానీ నన్ను కొట్టని, చంపని, నన్ను నిలువల కొయ్యని, నన్ను ఇబ్బంది పెట్టని, నా ముందలే నన్ను, నా బంధువుల ముందలే నన్ను ఎగతాళి చేయని, నేను ప్రభు కోసం జీవిస్తాను అనేది మనకు ఎప్పుడైతే మైండ్లో వస్తుందో 90% టెన్షన్ తగ్గిపోతుంది. మనం దేని మీద అయితే ఇబ్బంది పడుతుందో అది వెళ్ళిపోతుంది. హల్లెలూయా. అది కాకుండా సైతాన్ అన్ని విధాలుగా పనిచేస్తుంది. దేవుడు ఒక దూతకు అధికారం ఇచ్చిండంట, భూమిని సముద్రాన్ని హాని చెయ్యి అని చెప్పి. చూడండి ఎంత ఘోరమైన సిట్యువేషన్. దేవుడు అధికారం ఇస్తే దాన్ని ఎవడు తీయగలుగుతాడు? ఆ దేవదూత వచ్చి వాటిని హాని కలిగించడానికి ప్రయత్నం చేస్తాడు. అప్పటికి మనం ఉంటామో ఓడిపోతాము. హల్లెలూయా. అయితే దేవుని ప్రియమైన వాళ్ళ, మనం లేకపోయినా మన లోపల ఉన్న వంశం ఉంటుంది. ఆ వంశం అంతా కూడా ఎత్తబడాలి అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ సిద్ధపడాలి. ఒక పెండ్లి కూతురు పెండ్లికి సిద్ధపడుతున్నట్టు, ఒక పెండ్లిగా ఆమె ఎంగేజ్మెంట్కి సిద్ధపడుతున్నట్టు. హల్లెలూయా. మనము దేవుని రాకడలో సిద్ధపడాలి. ఎలా సిద్ధపడాలి బ్రదర్? ఏమీ లేదు, రోజు ప్రేయర్ చేయటం, బైబిల్ రీడింగ్ చేయటం, దేవునికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వటం, ప్రతిదీ కూడా దేవునికి ఇవ్వటం. కొంతమంది వస్తారు, మీరు మా బ్యాంక్లో పైసలు పెట్టండి, లేకపోతే మీరు పలానా యాప్ యూజ్ చేయండి, లేకపోతే పలానా గేమ్స్ వాడి మీరు డబ్బు సంపాదించుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర ఉన్న డబ్బులు మాకు ఇవ్వండి, వడ్డీకి మేము తిప్పి మళ్ళీ మీకు వడ్డీ ఇస్తాం, ఇట్లా ఎన్నో చెప్తుంటారు. హల్లెలూయా. అవన్నీ కూడా ఫస్ట్ దేవుణ్ణి అడగాల. ప్రభా ఇది నేను చేయాలనా చేయొద్దా, నీ వల్ల అవుతుందా కాదా? హల్లెలూయా. మనకు తెలిసిన ఒక అక్కగారు ఉన్నారు. దీంట్లో జాయిన్ అవ్వు, ఈ యాప్లో జాయిన్ అవుతే ఎవ్రీ వీక్ 1000 రూపీస్ వస్తుంది అని చెప్పారు. ఎవ్రీ వీక్ ఎట్లా వస్తుంది? Every week. Hallelujah. Every week అంట. అదే మన పెన్షన్ ఎవ్రీ వీక్ రావటానికి. ఒక 10, 15, 20 సంవత్సరాల క్రితం హిమ్ అని చెప్పి ఒక సంస్థ ఉండే. క్రిస్టియన్స్లో అందులో జాయిన్ అయితే నీకు పైసలు ఇస్తారు. చాలామంది జాయిన్ అయ్యారు. 1000 రూపాయలు 2000 రూపాయలు కట్టి జాయిన్ అవ్వాలి. ఇక నెల నెలకి నీకు అదే 1000 రూపాయలు వస్తూనే ఉంటాయి. నువ్వు కొంతమందిని జాయిన్ చేసి పక్కన పెడితే చాలు, వాళ్ళ డబ్బులు కూడా మనకు వస్తూ ఉంటాయి. మొత్తం ఇండియా మొత్తం ఉండేది. ఎక్కువగా ఇండియా మొత్తం కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉండే. అప్పుడు ఆంధ్ర తెలంగాణ ఒకటిగా ఉండే. చాలామంది క్రిస్టియన్స్ జాయిన్ అయిపోయారు. ఇంకా పాస్టర్స్ చాలామంది విశ్వాసుల్ని జాయిన్ చేసారు. వాళ్ళు కూడా అట్లనే డబ్బులు తీసుకొచ్చి ఇస్తుండే. ఇట్లా మొత్తం ఇట్లా డబ్బుల కట్ట సంచిలో, గోనె సంచిలో వేసుకొని వచ్చి అందరిని పిలిచి ఎన్నెన్ని డబ్బులు మనకి ఇచ్చేసేటోడు. అరే ఇదేదో బాగుంది అని చెప్పి నెలకి 5,000 వస్తున్నాయి, 5,000 వస్తున్నాయి అని చెప్పి ఇంకా చాలా డబ్బులు ఇంకా ఎక్కువ కడితే ఇంకా ఎక్కువ వస్తుంది కదా అని అంటే అట్లా కట్టిరు కొన్ని రోజులు. లాస్ట్కి ఏమైందంటే ఏమీ లేదు, అన్ని డబ్బులు తీసుకొని వెళ్ళిపోయిండు ఆయన. కొన్ని కోట్లు అన్నమాట, పరారీలో ఉన్నాడు. మళ్ళీ క్రిస్టియనే. చాలామంది విశ్వాసులు నమ్మకం అనేది పగిలిపోయింది. పాస్టర్ మీద రివర్స్ అయ్యారు. పాస్టరే కొన్ని వందల వేల రూపాయలు పోగొట్టుకున్నాడు. ఇండిపెండెంట్ పెద్ద పెద్ద పాస్టర్లు, పేరుగాంచిన పాస్టర్లు కూడా మోసపోయారు. ఇక ఇండిపెండెంట్ పాస్టర్లు అయితే అసలు ఇక మనం లెక్క పెట్టలేమన్నమాట. హల్లెలూయా. నేను చెప్పేది ఏంటంటే, ఏదైనా డబ్బులు వచ్చే విషయం ఉంటే ఒకసారి కామన్ సెన్స్ ఉపయోగించి ఆలోచిస్తాం. అందులో మన ఆధార్ కార్డు ఇవ్వాలంట, మన పాన్ కార్డు ఇవ్వాలంట. ఆధార్ కార్డు పాన్ కార్డు ఇస్తే ఇంకేముంటుందండి? వచ్చిన డబ్బులన్నీ వాళ్ళు లూటాయిస్తారు. వాళ్ళు ఎన్నో చెప్తారు లాజిక్లు, అట్లయితుంది ఇట్లయితుంది, మీరు ఎంత కోటీశ్వరులు అయినా కానీ వాళ్ళ మాటలు చూడండి. మనకి అప్పులు ఉంటాయి, సాఫ్ట్వేర్ ఉంటే కూడా అప్పు ఉంటుంది, ఈఎంఐలు కట్టుకుంటూ ఉంటాడు. ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తే మీకు బాగా అవుతుంది కదా, మనకి ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తే వానికేం వస్తుంది? ఇదంతా కూడా లోకంలో పెద్ద పెద్ద స్కాములు. చాలామంది మోసపోయారు, కొన్ని వందల వేల లక్షలు. మొన్న న్యూస్లో చూస్తే ఒక ఆమె ఇక్కడ తెలంగాణలో వచ్చిండంట. ఒక ఆయన వచ్చి మీ ఇంట్లో ఇద్దరు చనిపోయారు కదా అన్నాడంట. అవును నీకెట్లా తెలుసు అన్నది. నేను మాంత్రికుని, మీ ఇంట్లో మనశ్శాంతి లేదు కదా అంటే, అవును అంటే పూజ చేయాలమ్మా అని చెప్పిండట. ఆ పూజకి ఖర్చులకి 1,00,000 రూపాయలు అవుతుంది అంటే వెంటనే తెచ్చి ఇచ్చింది. ఫ్యామిలీ బాగుంటే చాలు అనుకోని. దాని తర్వాత ఒక వారం 10 రోజుల తర్వాత వచ్చి పూజ సరిపోతలేదు, ఇంకా చాలా హోమాలు చేయాలి, 7 లక్షలు ఇవ్వమని చెప్పిండట. అయితే సరే అని చెప్పి 7 లక్షలు ఇచ్చింది. మళ్ళీ ఒక నెల తర్వాత ఇంకా తగ్గలేదు, ఈ లాస్ట్ ఫైనల్ పూజ ఇంకో 7 లక్షలు ఇవ్వమంటే ఆమెకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి పోలీసులకి అప్రోచ్ అయింది. ఈ 7 లక్షలు కూడా ఇచ్చింది, మొత్తం 14 లక్షలు ఏమో ఇచ్చింది. మళ్ళా డబ్బులు అడిగితే ఆమెకు డౌట్ వస్తే ఆమె పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇస్తే అప్పుడు పోలీసు వాళ్ళు ఆమె ఆ వ్యక్తిని పట్టుకున్నారు.
వాళ్ళు ఎంతోమందిని మోసం చేసిరంట. ఈమె 15 లక్షలు ఈమెకి ఇచ్చేసారు. కొన్ని కొన్ని వందల మందిని మోసం చేయటంలో ఎక్స్పర్ట్ అంట వాళ్ళు. హల్లెలూయా. పోలీసు వాడు పట్టుకుంటే పోలీసు వాడి గురించి కూడా చెప్పేస్తున్నాడు అంట. నీకు అట్లయింది, ఇట్లయింది, నువ్వు ఇది ఇట్లా, నీ ఫ్యామిలీలో నువ్వు ఇట్లా ఉంటావు, నీ భార్య ఇట్లా, నువ్వు ఇట్లా. పోలీసు వాడు కూడా భయపడిపోయాడు. హల్లెలూయా. దేవుని ప్రియమైన వార్లారా, ఇప్పుడు మనము అంత్యకాలంలో ఉన్నాం, చివరి కాలంలో ఉన్నాం. మనుషులకి కరువు రావటం వల్ల వాళ్ళ పిల్లల్ని చంపుకొని వండుకొని తింటారు. ఆ దినాలు రాబోతున్నాయి. హల్లెలూయా. సొంత పిల్లల్ని చంపుకొని తినే దినాలు వస్తాయి అన్నమాట. చాలా ఇంపార్టెంట్. ఎంతోమంది వారి జీవితాన్ని పాడు చేసుకుంటారు, నాశనం. ఓన్లీ ఫర్ డబ్బు. లగ్జరీగా బతకాలి, హ్యాపీగా ఉండాలి, చేతి నిండా డబ్బు ఉండాలి, పర్సులో డబ్బులు ఉండాలి, పేరు ప్రఖ్యాతలు రావాలి. నేను ఏ పని చేసినా ఓకే, ఏమైపోయినా ఓకే, నాకు డబ్బులు ఉంటే చాలు, డబ్బే నా ప్రపంచం. ఇది ఇప్పుడు ఉన్న ప్రజెంట్ లోకం. ఇంకా రాను రాను ఇంకా దినాలు అయ్యే కొద్దీ, మనకు ముసలితనం వచ్చే కొద్దీ ఇంకా భయంకరంగా అయిపోతుంది. మనం చిన్నప్పుడు చూసిన రోజులు మళ్ళీ కనిపించవు. చాలా భయంకరం. అసలు మనం ఎక్స్పెక్ట్ కూడా చేయం, అసలు మన మైండ్లో కూడా ఉండదు. అలాంటి భయంకరమైన లోకము, భయంకరమైన సిట్యువేషన్ లోకంలో రాబోతుంది. ఎవరైతే బైబిల్ చదువుతారో, బైబిల్ వాక్యం తెలుస్తుందో వారు ఏం చేస్తారు అంటే తనను తాను కాపాడుకుంటారు. మన జీవితంలో ఏది జరిగినా, ఎవ్వరు ఏది చెప్పినా, ఈవెన్ దో నేను ఏదైనా చెప్పినా మన మైండ్ కొంచెం ఉపయోగించాలి. ఆయన చెప్తుంది కరెక్టా రాంగా, ఆయనకేమొస్తుంది, మనకేం అవసరం. హల్లెలూయా. ఎందుకంటే మోసం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారు దైవజనుడే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ఒక పాస్టర్ ఉన్నాడు, నవీన్ జాషువా అని చెప్పి, గుంటూరులో ఉంటాడు. ఉంటే ఒక 25 లోపల ఉంటాయి. పాస్టర్ ప్రసంగాలు ఇరగదీస్తాడు. పాస్టర్స్ ఇంకెవరైతే పేద పాస్టర్లు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మా దగ్గర ఒక సెకండ్ హ్యాండ్ బైక్ ఉంది బ్రదర్, కార్ ఉంది బ్రదర్, మీరు ఇన్ని డబ్బులు ఇస్తే నేను మీకు ఇది ఇచ్చేస్తా అని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని పరారైపోతాడు. ఆయన కూడా పాస్టరే. మళ్ళా 30,000, 40,000, 50,000 మంచి మంచి పేరుగాంచిన పాస్టర్లు మోసపోయారు. ఎవరన్నా కొంచెం పెద్ద పాస్టర్ ఉన్నాడు అనుకోండి, అయ్యగారు మీరు మా దగ్గర మీటింగ్ పెట్టాలండి, నాకు చాలా చర్చలు ఉన్నాయి, గుంటూరులో షాలెం రాజు గారు ఉన్నారు కదా, ఆయన మా బాబాయ్, ఆయన ఫోటో చూపిస్తాడు. ఇక వాళ్ళు నమ్మేస్తారు. ఇక మా నాన్నగారు ఆయన అన్నదమ్ములండి, చాలా చర్చిలు ఉన్నాయి, చాలా కార్లు ఉన్నాయి, మీరు ఖచ్చితంగా మా ఇంటికి మీటింగ్కి రావాలి అని ఒక డేట్ ఫిక్స్ చేసి ఒక పోస్టర్ తయారు చేస్తాడు. చాలామంది వస్తున్నట్టు ఓ హడావుడి. ఆ పోస్టర్ని పట్టుకొని ఇలా దైవజనుడు వస్తున్నాడు, మాకు డబ్బులు కావాలని చెప్పి బయట అడుక్కుంటాడు. ఈ దైవజనుడు కూడా అడుగుతాడు. హల్లెలూయా. లాస్ట్గా ఆ రోజు ప్రిపేర్ అయిపోతే ఏముండదు అక్కడ, అసలు అడ్రస్సే ఉండడు మనిషి. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. మరి ఆయన పాస్టర్ కదా బ్రదర్ అని అంటే ఆ పాస్టరే దొంగ పాస్టర్. హల్లెలూయా. పాస్టరే మోసం చేస్తున్నాడు. దేవుని ప్రియమైన వాళ్ళారా, ఇట్లా ఉంటుంది లోకంలో. ఈ ఎడ్డి గొర్రెలు ఏం చేస్తాయంటే, అమ్మో ఆయన దైవజనుడు, ఆయనకు చెప్తే మనకేమైనా ఇబ్బంది అవుతుంది అని ఏదైనా చేయని, దేవుడు చూసుకుంటాడు అని చెప్పి కొంతమంది భయపడి వెనుకకు వెళ్ళిపోతారు. కొంతమంది ఏమో ఆయన చెప్పిందే వింటారు. హల్లెలూయా. చాలామంది మోసపోయిన తర్వాత విశ్వాసఘాతకులు అయిపోతారు. ఏం దేవుడు, ఏం విశ్వాసం, ఏం పాస్టర్, ఎందుకు నాకు ఇట్లా అయిపోయింది, దేవుడు లేడు ఎవరు లేడు అని చెప్పి లోకంలో కలిసిపోతారు. ఇప్పుడు హిందువులకి సపోర్ట్ చేయటానికి చాలామంది క్రిస్టియన్సే అట్లా మారిపోయారు. ఎవరన్నా క్రిస్టియన్ వాదిస్తే నువ్వేంది నాకు చెప్పేది, నేను ఒకప్పుడు క్రిస్టియనే, మరి నాకు ఇట్లా పాస్టర్ మోసం చేసిండు, ఇట్లా విశ్వాసం ఇట్లా మోసం చేసిండు, నేను ఎవరికి చెప్పుకోవాలా, అందుకే నేను ఇప్పుడు హిందూయిజంలో వచ్చేసిన అని చెప్తున్నాడు. హిందూయిజం కోసం నేను కొట్లాడుతున్నా అని చెప్తున్నారు. హల్లెలూయా. అట్లా ఎక్కడ చూసినా కానీ దేవుని ప్రియమైన వాళ్ళ మోసం మోసం పెరిగిపోతుంది. ఫోన్లో అయితే విపరీతమైన మోసం. డబ్బులు తీసుకుంటామని చెప్పి ఎగ్గొట్టేసి వెళ్ళిపోయేటోళ్ళు ఉన్నారు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేటోళ్ళు ఉన్నారు. చిట్టీలు వేస్తారు. చిట్టీలు వేసి నెలకి ఇంత కడతా ఉంటాం మనం పిచ్చోళ్ళక. ఆ చిట్టీలు లేపే టైంలో మనోడు పైసలు తీసుకొని వెళ్ళిపోతాడు. చిట్టి పోయింది, మనుషులు కూడా పోయారు, ఏముండదు. వాళ్ళ మీద కేసులు పెడతారు, వాళ్ళు కూడా కేసులు పెట్టుకుంటారు, మళ్ళీ బయటకు వస్తారు, మంచిగా హాయిగా తిరుగుతారు. చిట్టికి పైసలు మాత్రం ఇవ్వరు. అంతకుముందు వరకు ఆ వ్యక్తి మనం తినే ప్లేట్లోనే అన్నం తింటాడు, మన పక్కనే పడుకుంటాడు, మనం ఏది చెప్తే అది వింటాడు. లాస్ట్కి టైం వచ్చినప్పుడు రివర్స్ అయిపోతాడు. లోకంలో ఇట్లా జరుగుతూ ఉంది. హల్లెలూయా. మనం ఆశకి చూస్తారు చాలామంది మనుషులు, ఇప్పుడు జ్యోతిష్యం చెప్పేటోళ్ళు ఉన్నారనుకోండి, చిలుక జ్యోతిష్యం చెప్పేటోళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు ఎవరైనా అమ్మాయిలు కావచ్చు లేకపోతే అబ్బాయిలు కావచ్చు, యవనస్తులు కనిపించారు అనుకోండి, వాళ్ళకి ఫస్ట్ చెప్తారు, ఈ సంవత్సరం నీ పెళ్ళి అయిపోతుందని చెప్తారు. హల్లెలూయా. అంటే మనల్ని పొగుడుతారు అనమాట, మనం పిచ్చోళ్ళగా పడిపోతాం. ఎలాంటి వాడు వస్తాడు నాకంటే ఫస్ట్ పైసా కట్టు, అప్పుడు నేను చెప్తా, అప్పుడు వరకు నేను చెప్పా. పాస్టర్లు కూడా అంతే, కొంతమంది ఉన్నారు అట్లా చెప్పేస్తారు. ఇక నేను చెప్తాను, మరి నువ్వు నాకు దశంభాగం ఇవ్వాలి, నా దగ్గరికే రావాలి, నా దగ్గరికి రావాలి, నేను చెప్పిందే వినాలి, నాతోటే ఉండాలి, అప్పుడే నీకు అన్నీ జరుగుతాయి. నేను ప్రవచనాలు చెప్తా, అవన్నీ నెరవేరుతుంది, లేకపోతే కాదు, లేకపోతే నీ దారి నీది, నా దారి నాది. హల్లెలూయా. మోసం ఏముండదు అక్కడ. ఏ వ్యక్తి అయితే స్వార్థంగా తనను తాను కాపాడుకోని, తన రాజ్యం కాపాడుకోనని మనుషులను బలి పశువు చేస్తాడో ఆ వ్యక్తి ఫేక్ అని అర్థం. వాళ్ళు అద్భుతాలే చేస్తారు, స్వస్థతలే చేస్తారు, ఏమైనా కావచ్చు. ఇక్కడ సికింద్రాబాద్లో శాంసన్ ఎబోలా అని చెప్పి ఒక దైవజనుడు ఉన్నాడు. ఆయన గురించి ఒక ఆయన చెప్పిండు మొన్న, మైండ్ పోయింది నాకు ముందు నుంచి తెలుసు, కానీ ఆయన చెప్పిండు. ఆయన దాదాపుగా 14 లక్షలు పోగొట్టుకున్నాడు ఆయన దగ్గర. వాళ్ళ మీటింగ్కి వెళ్ళినప్పుడు ఆ మీటింగ్లో కూర్చోగానే ఈయన మంత్రాలు చదివి 2 శక్తులను పంపిస్తాడు. ఆ శక్తులు పంపించినప్పుడు ఆ వ్యక్తి మీద ఆ శక్తి వచ్చిన తర్వాత ఆయన ఏం చేస్తాడో తెలియదు. ఒక పిచ్చివాడు లేక డ్యాన్స్ చేయటం, పాటలు పాడటం, ఎగిరటం, గంతులేయటం, ఈయన మళ్ళీ సైతానా పో సైతానా పో అని చెప్తాడు. హల్లెలూయా. ఇక ఎవరి దగ్గరైనా అక్కడ పోతేనే అట్లా అవుతుంది. దాదాపుగా 14 లక్షలు పోగొట్టుకున్న తర్వాత ఆయన కళ్ళు ఓపెన్ అయింది. మళ్ళీ దైవజనుడే వాళ్ళ సొంత అత్త చెప్తుంది, బేటా మా అల్లుడు మా కూతుర్ని నమ్మదు, వాళ్ళు మాంత్రికులు, వాళ్ళు ఎప్పుడో చచ్చిపోయారు నా దృష్టిలో, వాళ్ళ దగ్గర పోకు. అత్త మంచి ప్రార్థన పర్రాలు. హల్లెలూయా. వాక్యం తెలియని విశ్వాసులు చాలా సమర్పించుకున్నారు డబ్బులు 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 డబ్బులు. దయ్యం పడితే ఇష్టం వచ్చినట్టు కొడతాడు ఆయన. ఆయన బాక్సర్, ఆయన చాలా స్ట్రాంగ్ దెబ్బ తాకుతుంది. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్, లోకంలో జరుగుతుంది అక్కడ, చాలా ఇంపార్టెంట్ మనం చూస్తే. లేకపోతే ఇప్పుడు పాస్టర్స్ ఒక రూమ్ తీసుకొని వాళ్ళ దగ్గర ఒక సబ్జెక్ట్ ఉన్నదనుకోండి, ఆ సబ్జెక్టు ఈ మీటింగ్ ఉంది కదా, ఈ మీటింగ్కి రిజిస్ట్రేషన్కి 300, 700, మళ్ళీ ఆ రిజిస్ట్రేషన్లో వచ్చిన డబ్బులతోనే మళ్ళీ ఆడ ఇల్లు గడుస్తుంది. దాని తర్వాత అదే డబ్బులతోటి అక్కడ రూమ్ రెంట్ కట్టబడుతుంది. హల్లెలూయా. మళ్ళీ పాస్టర్ ఇంటికి రాడు మన దగ్గరికి, మనమే ఆయన దగ్గర డబ్బులు కట్టి పోవాలి అక్కడ. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. దేవుని అది ఎక్కువ మన హైదరాబాద్లోనే కనబడుతుంది. మారుమూల ప్రాంతాల్లో తిరగచ్చు కదా, నార్త్ ఇండియా సైడ్ పోవచ్చు కదా, అక్కడ చాలా సేవ ఉంది, అక్కడ పోరు. హల్లెలూయా. ఇవన్నీ దేవుని ప్రియమైన వార్లారా, మోసం చేసే వాళ్ళు ఉన్నారు, వారిని మనం నమ్మకూడదు. దేవుడు ముందే వాళ్ళ గురించి చెప్పింది. నువ్వు బైబిల్ చదవవు కాబట్టి నీకు తెలియదు, అన్నీ చెప్పేసిండు దేవుడు ముందు. ఒకడు అడిగిండు యేసు ప్రభుని, ప్రభా అబద్ధ ప్రవక్త ఎలా గుర్తుపట్టాలి? వాళ్ళ ఫలం బట్టి నీకు తెలుస్తుంది అని చెప్పాడు. 9 ఫలాలు ఉన్నాయి, ప్రేమ, దీర్ఘశాంతము, ఆశా నిగ్రహం, ఇవన్నీ ఉన్నాయి. నీ దగ్గర ఎవరైనా ప్రవక్త వస్తుంటే, ఒక దైవజనుడు వస్తే ఆ 9 ఫలాలు కనిపించాలి. కనిపించలేదంటే ఆయన అబద్ధ ప్రవక్త అని అర్థం. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. తర్వాత వివేచన వరం అని కూడా ఒక వరం ఉంటుంది. ఆ వరం ఈ ప్రభా అని చెప్పి కూడా అడగాలి. ఆ వరం ఉన్నప్పుడు ఏ వ్యక్తి ఫేకు, ఏ వ్యక్తి కరెక్ట్ మనకు అర్థమవుతుంది. హల్లెలూయా. మనకు అట్లా ఉండదు. ప్రభు అద్భుతాలు చేసేటువంటి దగ్గర నన్ను నడిపించు, స్వస్థపరిచే దగ్గర నన్ను నడిపించు, నాకు ఎట్లయినా స్వస్థత రావాలి. హల్లెలూయా. మనం మహా అంటే ఒక రోగం ఉంది, ఒక కష్టం ఉంది అంటే ఇంకో 10 ఏళ్ళు 20 ఏళ్ళు బాధపడతాం. తర్వాత మనం దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం. ఆ రోగం రావటమే బెస్ట్, దేవునిలో ఉంటాం. రోగం లేదు, రోదన లేదు, ఏమీ లేదు, పాపంలో వెళ్ళిపోతాం. పాపం వల్ల వచ్చే జీతం మరణం. ఒక దైవజనుడు చెప్తాడు, ఏమని చెప్తాడంటే, మంచి ఆరోగ్యంగా ఉండి నరకానికి పోవటం కంటే రోగాలతో పరలోక రాజ్యం పోవటం మేలు అని చెప్తున్నాడు. పరలోక రాజ్యంలో రోగమేమి ఉండదు అని చెప్తున్నాడు. 100 సంవత్సరాలు బ్రతకటం కంటే తుప్పు పట్టి పోవుట కంటే అరిగిపోట కరిగిపోట మేలు అన్నాడు. హల్లెలూయా. డేవిడ్ బ్రెయినార్డ్ అనే దైవజనుడు 21 ఇయర్స్ ఉన్నప్పుడు ఆయన బాప్తిజం తీసుకున్నాడు. 25 ఇయర్స్ ఉన్నప్పుడు ఆయన సేవకు వచ్చిండు. 29 ఇయర్స్లో చనిపోయాడు. ఓన్లీ 4 ఇయర్స్ సేవ చేసిండు. అమెరికాలో ఇప్పుడు చాలామంది మారటానికి కారణం ఆయన పరిచర్య, ఆయన ప్రార్థనలు. మంచు ప్రాంతంలో ప్రార్థన చేస్తే, ఇట్లనే ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ చేస్తే ఆ మంచు ప్రాంతంలోకి వెళ్ళి కూడా చెమట వస్తుంది అనమాట. అంత భారం కలిగిన వ్యక్తి. ఆయన క్యాన్సర్ వచ్చి చనిపోతున్న మూమెంట్లో కూడా ఆయన సేవ చేసి సేవ చేస్తూ చనిపోయాడు. 4 years చేసిండు అంతే, 4 సంవత్సరాలు. హల్లెలూయా. ఆశా నిగ్రహం, ప్రేమ, దీర్ఘశాంతం, ఇవన్నీ ఫలాలు. ఇవన్నీ మనకు కనిపించాల. దైవజనులమైన మనం డెవలప్ చేసుకోవాలి. ఫ్యామిలీలో ఉన్న మనం డెవలప్ చేసుకోవాలి. ఎవరు ఎన్నో చెప్తారు, దాన్ని పట్టించుకోవద్దు. దేవుని వాక్యం ఏం చెప్తుందో, నేను వాక్యానుసారంగా ఉన్నానా లేదా ఫస్ట్ మనల్ని మనం సెట్ చేసుకోవాలి. మీ అందరికీ నేను వాక్యం ఇచ్చినాను, ఇది చదవండి నిన్న అని చెప్పి. రోజు ఆ వాక్యాన్ని మీరు చదివి ధ్యానం చేయండి. ఫ్యామిలీ ప్రేయర్ పెట్టుకోండి, ఫ్యామిలీలో ప్రేయర్ చేసుకోండి. ఎవరని రాకపోతే నువ్వే ప్రేయర్ చేసుకో, నువ్వే బైబిల్ చదువుకో, అదే దేవుడు కడతాడు తర్వాత. హల్లెలూయా. నేను నా జీవితంలో కూడా ఇప్పుడు ఎక్కువ సేవ సేవ అని చెప్పి తిరుగుతలేను. ఎందుకంటే ఫస్ట్ నా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, నా ఫ్యామిలీని నేను కాపాడుకోవాలి ఆత్మీయత. నేను సేవకు ఎందుకు వచ్చినాను? నన్ను నేను కాపాడుకోవటానికి వచ్చిన. సేవ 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 అని చెప్పి నన్ను నేను కాపాడుకోకపోతే, నా ఫ్యామిలీని నేను కాపాడుకోకపోతే ఇంకేంది నేను సేవ చేసినట్టు? హల్లెలూయా. ఈ జూన్ నెలలో ఎక్కువగా ఫ్యామిలీతో గడపటం, ఫ్యామిలీ ప్రేయర్ చేయటం, ఎక్కువగా ఫ్యామిలీతోనే ఉన్నా నేను. నేను లోకమంతా సంపాదించి నా ఫ్యామిలీని పోగొట్టుకుంటే వేస్ట్ అయిపోతుంది. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్ దేవుని ప్రియమైన వర్లారా. కాబట్టి మన కోసం, మన ఫ్యామిలీ కోసం మనం జీవిద్దాము. మన ఫ్యామిలీ ఆత్మీయతను మనం పెంచుదాము. ఎక్కువగా టెన్షన్ పడకండి, ఎక్కువగా స్ట్రెస్ పడకండి. దేవుని ఎదగనికి ప్రయత్నం చేయండి. దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి సూర్యుడు దగ్గర నుంచి దేవదూత వస్తాడు, ఆకాశము సముద్రము నాశనం అయిపోతుంది, ఏముండదు అక్కడ. చాలా ఘోరం. అలాంటి భయంకరమైన దినాలు మనం చూడబోతున్నాం. కాబట్టి మనల్ని మనం కాపాడుకోవటం చాలా శ్రేష్టమైన కార్యం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.